Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయోభిలాషి Hafiz Bayazid Siraji. నా ప్రేమైన సోదర మహాశివులారా, అల్హమ్దులిల్లా, rajab యొక్క నెల మన జీవితంలో ఉన్నది. రెండు వేల ఇరవై ఐదు rajab యొక్క నెలలో మనమందరం కూడా ఉన్నాము. rajab యొక్క నెలలో చాలామందికి ఉన్న ఆలోచన సందేహం ఏమిటి అంటే, rajab నెలలో ఎన్ని ఉపవాసాలు ఉండాలి, అదేవిధంగా rajab నెలలో ప్రత్యేకమైన ఉపవాసాలు ఏమైనా ఉన్నాయా? కొంతమంది ఇలా తెలియజేస్తున్నారు, యూట్యూబ్లో కొన్ని వీడియోస్ ఉన్నాయి, rajab నెలలో ప్రత్యేకమైన ఉపవాసాలు కూడా ఉన్నాయి, ప్రత్యేకమైన వజీఫాలు కూడా ఉన్నాయి అని చెప్పి కొంతమందికి సందేహం ఉంటుంది. నా ప్రేమైన సోదర మహాశివులారా, rajab నెలలో ఎటువంటి ప్రత్యేకమైన నమాజులు కానీ, ఎటువంటి ప్రత్యేకమైన ఉపవాసాలు కానీ, ఎటువంటి ప్రత్యేకమైన వజీఫాలు కానీ ఏమీ లేవు. rajab యొక్క నెలలో అల్లాహు తాలా మనకి ఆజ్ఞాపించిన విషయం ఏమిటి అంటే, అల్లాహ్ యొక్క ఆజ్ఞ చేయాలి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు కూడా మనకి ఈ విషయమే తెలిపారు. rajab యొక్క నెలలో మీరు ఎక్కువగా అల్లాహ్ యొక్క ఆరాధన చేయండి. ఎందుకు అంటే rajab యొక్క నెల, షాబాన్ యొక్క నెల, ఈ రెండు నెలలు మీరు అల్లాహ్ యొక్క ఆరాధన ఎక్కువగా చేయడం వలన రమదాన్ నెలలో అల్లాహ్ యొక్క ఆరాధన చేయడం మీకు సులువు అవుతుంది. అంటే పరిపూర్ణంగా, ప్రశాంతంగా, ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి కష్టం కలగకుండా మీరు రమదాన్ నెలలో చాలా సంతోషంగా అల్లాహ్ యొక్క ఆరాధన చేయవచ్చు. అందువలన రెండు నెలల ముందు నుండే అల్లాహ్ యొక్క ఆరాధన చేయడానికి మనకి హదీసుల గ్రంథాల ప్రకారంగా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు rajab యొక్క నెలలో అల్లాహ్ యొక్క ఆరాధన ఎక్కువగా చేయమని తెలపడం జరిగింది. అందుకని నా ప్రేమ సోదర మహాశివులారా, ఇప్పుడు చాలామందికి ఉన్న సందేహం ఏమిటి అంటే, rajab నెలలో ఏమి ఉపవాసాలు ఉండాలి? rajab యొక్క నెలలో దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు ఇలా తెలియజేశారు, rajab యొక్క నెలలో ఎక్కువగా అల్లాహ్ యొక్క ఆరాధన చేయండి అని చెప్పి. rajab యొక్క నెలలో ఎక్కువగా అల్లాహ్ యొక్క ఆరాధన చేయాలి అంటే ఐదు పూటల నమాజ్ చదవాలి, ఖురాన్ యొక్క పఠనం చేయాలి, అదేవిధంగా అల్లాహ్ యొక్క నామస్మరణ చేయాలి, అదేవిధంగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారి పైన దరూద్ పంపించాలి. ఇలా ఏదైతే మంచి పనులు ఉన్నాయో దాన ధర్మాలు చేయడం, మంచి అలవాట్లు, మంచి పద్ధతులు నేర్చుకోవడం, ఇవన్నీ కూడా rajab యొక్క నెలలో చేయవలసిన పనులు. ఇక్కడ మరో ఆలోచించదగ్గ విషయం ఏమిటంటే, ఒకవేళ మీరు గనక పోయిన రమదాన్ యొక్క ఉపవాసాలు rajab యొక్క నెలలో ఉండాలి అనుకుంటే మీరు ఒక రోజు ముందుగానే ఆ యొక్క ఉపవాసానికి సంకల్పం చేసుకోవాలి. ఉదాహరణకి ఈరోజు ఉదయం లేచి నేను ఉపవాసం ఉండాలనుకుంటున్నాను, ఖజా యొక్క ఉపవాసం. అలాంటి సమయంలో రాత్రి నుండే నేను పరిపూర్ణంగా సంకల్పం చేసుకోవాలి, రేపు ఉదయం లేచిన తరువాత నేను ఖజా యొక్క ఉపవాసం, రమదాన్ నెలలో వదిలేసిన ఫరజ్ యొక్క ఉపవాసాలు, ఖజా ఉపవాసాలు ఉంటాను అని చెప్పి ఒక రోజు ముందుగానే లేదా ఒక రాత్రి ముందుగానే మనం సంకల్పం చేసుకోవాలి. ఒకవేళ మీరు కనుక రాత్రి సంకల్పం చేసుకోలేకపోయారు, కానీ ఉదయాన్నే సెహరీ భోజనానికి లేచారు, అప్పుడు కూడా మీరు సంకల్పం చేసుకుంటున్నారు. ఏమని? నేను ఇప్పుడు ఖజా ఉపవాసాలు ఉండదలుచుకుంటున్నాను అని చెప్పి. సో ఇన్షాల్లా అప్పుడు కూడా మీ యొక్క ఉపవాసం అయిపోతుంది, ఖజా యొక్క ఉపవాసం. కానీ కొంతమంది ఉదయాన్నే లెగుస్తారు, కానీ సెహరీ భోజనం చేయరు. సెహరీ భోజనం చేసే యొక్క సమయం వాళ్ళకి దొరకదు. అలాంటి సమయంలో వాళ్ళు గనక ఉపవాసం ఉండాలి అనుకుంటే ఖజా ఉపవాసం అది చెల్లదు. ఎందుకు అంటే ఖజా ఉపవాసానికి ఒక రాత్రి ముందుగానే సంకల్పం చేసుకోవడం తప్పనిసరి. ఇప్పుడు అది కాకుండా మామూలుగా మీరు ఉపవాసాలు ఉండాలనుకుంటున్నారు, నఫీల్ ఉపవాసాలు. సో నఫీల్ ఉపవాసాల కోసం మీరు ఎప్పుడైనా సరే ఆ యొక్క ఉపవాసాలు ఉండవచ్చు. rajab యొక్క నెలలో నేను మీకు తెలియజేసే విషయం ఏమిటి అనగా, rajab యొక్క నెలలో మీరు ఏదైతే ఖజా ఉపవాసాలు ఉన్నాయో, అది పోయిన సంవత్సరం కానివ్వండి, దానికన్నా ముందు సంవత్సరం కానివ్వండి, దానికన్నా ముందు సంవత్సరం కానివ్వండి, ఎన్నైతే మీ జీవితంలో రమదాన్ నెల యొక్క ఫరజ్ యొక్క ఖజా ఉపవాసాలు ఉన్నాయో వాటిని మీరు పూర్తి చేసుకోండి. ఆ తరువాత అల్హమ్దులిల్లా మీ యొక్క జీవితంలో ఎటువంటి ఖజా ఉపవాసాలు కూడా లేవు అనుకుంటే అప్పుడు మీరు నఫీల్ ఉపవాసాలు పెట్టండి rajab యొక్క నెలలో. ఇప్పుడు నఫీల్ ఉపవాసాలు ఎలా పెట్టాలి అంటే, అల్హమ్దులిల్లా rajab నెలలో నఫీల్ ఉపవాసాలు పెడుతున్నాను అని చెప్పి మనసులో సంకల్పం చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సెహరీ సమయం అడుగుతారు కొంతమంది, మరి కొంతమంది ఇఫ్తారీ సమయం అడుగుతారు. సో దీని గురించి నేను చాలాసార్లు వివరించాను. దీనికి వివరణ ఏమిటి అంటే, సెహరీ సమయం అనేది ప్రతి చోట ఒకే టైమింగ్ ఉండదు. ఉదాహరణకి గుంటూరులో ఒక టైం ఉంటుంది, విజయవాడలో ఒక టైం ఉంటుంది, విశాఖపట్నంలో ఒక టైం ఉంటుంది, తిరుపతిలో ఒక టైం ఉంటుంది, నంద్యాలలో ఒక టైం ఉంటుంది. ఇలా ఒక్కొక్క ఊరిలో ఒక్కొక్క డిస్టిక్లో ఒక్కొక్క సమయం ఉంటుంది. సో ఇప్పుడు కనుక నేను ఇక్కడ కూర్చున్న ప్రదేశం నుండి ఒక సమయం చెప్తే ప్రతి ఒక్కరూ దాన్నే ఫాలో అవుతానంటే అది కుదరని పని. అందుకని మీరు ఏం చేస్తారంటే గూగుల్లో సెర్చ్ చేయండి. ఏమని అంటే మీ ఊరు పేరుతో నమాజ్ టైం టేబుల్ అని చెప్పి సెర్చ్ చేయండి. ఉదాహరణకి విశాఖపట్నం అనుకోండి, విశాఖపట్నం నమాజ్ టైం టేబుల్ అని మీరు సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన వెంటనే ఫస్ట్లోనే మీకు ఐదు పూట్ల నమాజ్ యొక్క సమయాలు కనబడతాయి. అక్కడ మీకు ముందుగా కనిపించేది సుబహ్ సాదిక్. సుబహ్ సాదిక్ యొక్క సమయం ఏదైతే మీకు కనిపిస్తుందో దానికన్నా ముందు వరకు, అంటే దానికన్నా ఒక అరగంట ముందు వరకే మీరు సెహరీ భోజనం అనేది చేసుకోవాలి. దాని తర్వాత గనక మీరు సెహరీ భోజనం చేస్తూ ఉంటే మీ యొక్క ఉపవాసం అవ్వదు. ఇప్పుడు ఇఫ్తారీ ఎప్పుడు చేయాలి అంటే ఎప్పుడైతే మీ యొక్క ఊరిలో మీ యొక్క మస్జిద్లో మగ్రిబ్ సమయం అవుతుందో, మగ్రిబ్ అజాన్ అవుతుందో ఆ సమయంలో మీరు ఇఫ్తారీ చేయాలి, ఇఫ్తారీ యొక్క విందు చేసుకోవాలి. ఇలా మీరు ఏ ప్రదేశంలో ఏ ఊరిలో అయితే ఉన్నారో నేను చెప్పిన విధానం ప్రకారంగా ఇన్షాల్లా మీరు చేసుకోవచ్చు. ఇలా అయితే మీకు ఎటువంటి సందేహం కూడా ఉండదు. మీరు ఏ ఊరి వారైనా కూడా మీరు ప్రశాంతంగా ఉపవాసాలు ఉండవచ్చు. నా ప్రియమైన సోదర మహాశివులారా, rajab యొక్క నెలలో ఎక్కువగా నఫీల్ ఉపవాసాలు ఉండాలి, ఎక్కువగా అల్లాహ్ యొక్క ఆరాధన చేస్తూ ఉండాలి తప్ప మరీ ప్రత్యేకమైన నమాజులు, ప్రత్యేకమైన ఉపవాసాలు, ప్రత్యేకమైన వజీఫాలు అంటూ ఏమీ లేవు. ఇప్పుడు కొంతమంది ఇలా చేస్తూ ఉంటారు, హజారీ roza అని చెప్పి rajab యొక్క ఇరవై ఏడవ తారీఖుకి, అదేవిధంగా షబే మెహరాజ్కి దగ్గర సమయంలో, లేదంటే అటు ఇటు ఎప్పుడో rajab యొక్క నెలలో హజారీ roza అని చెప్పి చాలామంది ఉపవాసం ఉంటారు. islam ధర్మంలో హజారీ రోజాకి ఎటువంటి సంబంధం కూడా లేదు. ఎందుకు అంటే ఈ యొక్క విషయాన్ని ప్రవక్త గారు తెలపలేదు, ప్రవక్త గారి యొక్క అనుచరులు సహాబాలు కూడా తెలపలేదు, వాళ్ళ యొక్క అనుచరులు తాబియీన్ కూడా తెలపలేదు, తబే తాబియీన్ కూడా తెలపలేదు, ఔలియా కిరామ్ కూడా తెలపలేదు. ఇది ఏదైతే మనకి హజారీ roza అని చెప్పి rajab నెలలో చాలామంది పెడుతూ ఉంటారో islam ధర్మంలో దీనికి ఎటువంటి స్థానం కూడా లేదు. ఒకవేళ మీరు ఉపవాసాలు ఉండాలి అనుకుంటే మామూలుగా నేను నఫీల్ ఉపవాసం ఉంటున్నాను అని మనసులో సంకల్పం చేసుకొని ఉపవాసం ఉండడం తప్ప హజారీ roza ఉండటం వలన ఎన్నో వేల సంవత్సరాల పాపక్షమాపణ జరుగుతుంది, ఎన్నో వేల సంవత్సరాలు పుణ్యం చేస్తే ఆ యొక్క పుణ్యం నాకు లభిస్తుంది అనే ఆలోచనతో ఎవరైతే ఈ యొక్క హజారీ roza ఉంటారో వాళ్ళు బిదాత్ చేసిన వారు అవుతారు. అంటే islam ధర్మంలో ఒక కొత్త ఆచరణని తెచ్చిన వారు అవుతారు, దాన్ని పాటించిన వారు అవుతారు. అలాంటి వారికి islam ధర్మంలో ఎటువంటి స్థానం కూడా లేదు. అందువలన నా ప్రేమైన సోదర మహాశివులారా, నేను తెలియజేసిన విషయం ఏదైతే ఉందో దీన్ని ప్రతి ఒక్కరు కూడా ఆలకించాలి. మీలో ఎవరైనా telugu islam Dharmam వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయవచ్చు. ఇన్షాల్లా మిమ్మల్ని telugu islam Dharmam వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరన్నా మాతో సహా ఉమ్రా ప్రయాణం చేయాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నంబర్కి మీరు మెసేజ్ చేయవచ్చు. ఇన్షాల్లా ధార్మిక పండితుల ఆధ్వర్యంలో మిమ్మల్ని ఉమ్రా ప్రయాణం చేయించడం జరుగుతుంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.